నేను 92 నుండి ఈ బీసీ ఉద్యమాల్లో పాల్గొంటూ ఉన్నాను. బీసీలు ఎట్లయిపోయినారంటే ఎక్కడ ఉత్సాహం వస్తే, ఎక్కడ ఆనందం వస్తే, ఎక్కడ మీటింగ్ పెడితే అక్కడ వెళ్తాం మనం. ఎందుకంటే ఎక్కడో ఒక దగ్గర ఫలం వస్తుందేమో, ఫలితం వస్తుందేమో అనే ఆశతో ఈ 30 సంవత్సరాలుగా పనిచేస్తూనే ఉన్నాం. అసలు మనం ఏంటి, మన సమస్య ఏందనేది మనకు అర్థం కావాలి. మనం ఎందుకు చైతన్యం అవుతలేము మనకు అనే అర్థం కావాలి. మనం ఏం పని చేస్తున్నాం మనకు అర్థం కానప్పుడు ఫలితం రాదు. మనం ఏం చదువుకుంటామో చదువుకున్న పరీక్ష రాస్తేనే కానీ దాని ఫలితం వస్తుంది. ఫలితం లేకుండా ఏదో కాటం నరసింహ యాదవ్ గారు పిలిచిరు, ఆంజనేయులు గౌడ్ పిలిచిండు, లేకపోతే చాలామంది పెద్దలు పిలిచినారు కాబట్టి వచ్చినాం కూర్చున్నాం అనేటువంటి కాకుండా ఒక భావ వ్యాప్తి జరగాలి. బీసీల యొక్క భావ వ్యాప్తి జరగాలి. అది తెలంగాణలో లోపించింది. భావవ్యాప్తి జరిగినప్పుడు సంఘటితం వస్తుంది. భావవ్యాప్తి లేకపోతే కులంగానే ఉంటాం మనం. భావవ్యాప్తి లేకపోతే వృత్తులుగానే ఉంటాం మనం. భావవ్యాప్తి ఎట్లా వస్తుంది? నేను అడుగుతున్న ఒక రెండు ప్రశ్నలు అడిగి ఇక్కడ వచ్చిన వాళ్లకు మీ మీ కులాల యొక్క వృత్తులకు సంబంధించినటువంటి అంశాలపైన అవగాహన ఉండాలి ఫస్ట్. ఉందా అని నేను అడుగుతున్నా. మీరు ఏం కులాల్లో ఉన్నారో ఆ కులాలపైన అధ్యయనం చేస్తున్నారా? అదొక అవగాహన ఉండాలి. కుల వృత్తులు ఎట్లా పుట్టినాయి అనేది ఒక అవగాహన ఉండాలి. ఈ కుల వృత్తుల యొక్క భారతదేశంలో కుల వృత్తుల యొక్క ప్రాముఖ్యత ఏమిటి అనేది కూడా మనకు తెలియాలి. ఈ దేశము, ఈ ధర్మము, ఈ సంస్కృతి ఎట్లా కాపాడబడుతుంది, దీనికి మూల ఆధారం ఏంది, ఈ మూల ఆధారానికి కుల వృత్తులు. మైక్ పనిచేయండి, అది పనిచేయండి, బంద్ చేయి, బంద్ చేయి, థోడా సౌండ్ కమ్ కర్. ఈ సంస్కృతికి ఆధారం మూల వృత్తులు అయినప్పటికీ ఈ మూల వృత్తుల మీద మనకు తెలియదు ఏం జరుగుతుందో. ఇక్కడ వచ్చిన చాలామంది అనేక కుల వృత్తులకు సంబంధించిన వాళ్ళు ఉన్నాం మనం. మీ కుల వృత్తి, ఈ ధర్మము ఈ దేశానికి ఎంత ఆధారమో మీకు తెలిసినప్పుడు మీరు ఆ వృత్తుల మీద అధ్యయనం చేయగలుగుతారు, ఆ వృత్తుల యొక్క ప్రాముఖ్యతను గుర్తించగలుగుతారు.
ఆ వృత్తులలో ఉన్నటువంటి వృత్తిలో పనిచేస్తున్నటువంటి వ్యక్తులను గౌరవించగలుగుతాం. మీకు తెలుసో తెలియదో చాలామంది పెద్దలు ఉన్నారు ఇక్కడ, నాకంటే పెద్దవాళ్ళు ఉన్నారు, అందరికంటే పెద్దవాళ్ళు కాటం నరసింహ యాదవ్ గారు ఉన్నారు. అసలు మన వృత్తి ఈ సంస్కృతికి ఎంత మూలాధారం? నాకు తెలిసినంత వరకు నా అధ్యయనంలో ఒక 12-15 కులాలు ఈ హిందూ ధర్మ సంస్కృతికి మూలాధారాలు. హిందూ ధర్మ సంస్కృతికి మూలాధారాలు. ఈ దేశానికి ఆర్థిక వనరులు సమకూరుస్తున్నటువంటి వృత్తి ఉత్పత్తిదారులు ఈ కుల వృత్తులు. దేశ స్వాతంత్రం వచ్చిన తర్వాత డెమోక్రటిక్ కంట్రీలో ఇవన్నీ మర్చిపోయినాయి. రాజ్యాలు ఉన్నప్పుడు, అనేక సంవత్సరాల క్రితం రాజ్యాలు ఉన్నప్పుడు ఈ కుల వృత్తులే ఆ రాజ్యానికి ఆ దేశానికి మూల ఆధారమై ఆర్థిక వనరులు సమకూర్చినటువంటి వృత్తులు ఇవన్నీ. ఒక్కసారి మనం వెనక్కి వెళ్దాం. మనం ఒక 50-100 సంవత్సరాల కింద వెనక్కి వెళ్తే, లేదా 10-20 సంవత్సరాల కింద వెళ్తే మనకి ఏం అర్థమవుతుంది? ఒక దేవాలయం కట్టాలన్నా ఎన్ని కుల వృత్తులు కావాలో ఒకసారి మీరు అధ్యయనం చేయండి. ఒక దేవాలయం కట్టాలంటే ఎన్ని వృత్తులు కావాలి? ఒక సమాజం నిర్మాణం కావాలంటే ఎన్ని వృత్తులు కావాలి? అన్నిటికంటే మూలాధారమైనటువంటి వ్యక్తి ఏమి అంటే, మనం వివాహం చేసుకుంటాం. వివాహం చేసుకుంటున్నప్పుడు ఆ వివాహానికి సంబంధించి ఎన్ని కుల వృత్తులు అందులో ఇన్వాల్వ్ అవుతాయి ఒకసారి ఆలోచన చేయాలి. అధ్యయనం చేయకపోతే, ఆలోచన చేయకపోతే భావము రాదు. భావము రాకపోతే భావ వ్యాప్తి చేయలేం మనం. ఆయన మంగళైన, ఆయన రజకుడు, ఆయన కంసాలి, ఆయన అవసలైన, ఆయన ఇది, ఇంతవరకే తెలుసు మనకి, ఇంతవరకే మాట్లాడతాం మనం, ఇంతవరకే చూస్తున్నాం మనం. కానీ నా వృత్తి, నేను మంగలి అవుతే నా మంగలి వృత్తి ఈ సమాజానికి ఎంత ఉపయోగపడుతుంది, నా రజక వృత్తి ఈ సమాజానికి ఎంత ఉపయోగపడుతుంది, ఒక యాదవుడు ఈ సమాజానికి ఎంత ఉపయోగపడుతున్నాడు అని మనం అధ్యయనం చేసినప్పుడు మనకు అర్థమవుతే మనకు ఆనందం కలుగుతుంది. మనం ఇతర వృత్తులను గౌరవిస్తాము. దాని ద్వారా శక్తి నిర్మాణం అవుతుంది. శక్తి నిర్మాణం కావాలంటే మనం ఏదో 6 నెలలకోసారో 10 నెలలకోసారో లేకపోతే ఇంకెక్కడో బీసీ మీటింగ్లు అయితే పోతున్నాం. BC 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 BC, what is the BC, who is the BC?
ఇది జరగకపోతే మన తెలంగాణలో బీసీలు సంఘటితం కారు. ఒక్కసారి మన ఉత్తర భారతదేశంలో వెళ్దాం. ఉత్తర భారతదేశంలో ఎందుకు బీసీలు అత్యధిక జనాభాలో అత్యధికంగా రాజకీయ నాయకులు అయినారు? 60-70 దశకంలోనే ఒక నాయి బీహార్కు ముఖ్యమంత్రి అయినాడు. మనం ఇప్పుడు అడుగుతున్నాం, ఈ రాష్ట్రంలో బీసీలు ఐక్యం కావాలి, ఐక్యం కావాలి. అగ్రవర్ణాలు పరిపాలిస్తున్నటువంటి ఆ రాష్ట్రంలో 60-70 దశకంలోనే ఒక నాయికి సంబంధించినటువంటి ఒక సైని ఒక ముఖ్యమంత్రి అయినాడు. ఉత్తరప్రదేశ్కు 90, 91, 92 సంవత్సరంలో ఒక బీసీ ముఖ్యమంత్రి అయినాడు. ఎందుకైనారు? అక్కడ ఒక ఉద్యమ పటిమ ఉంటుంది.